హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో పిల్లలకి నచ్చేలాగా ఒక సింపుల్ స్నాక్ రెసిపీని చేసి చూపించబోతున్నా. కప్పు గోధుమ పిండి, రెండు ఆలు ఉంటే చాలండి, మనం ఈ స్నాక్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా టైం తక్కువ పడుతుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసేస్తారు, అంత ఈజీగా ఉంటుంది ఈ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి నా వీడియో చూసి మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ స్నాక్ రెసిపీస్ని ఎన్నో మన ఛానల్లో చూడొచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారు కదూ, ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. ఒక స్పూన్ దాకా బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల మనకి క్రిస్పీగా ఉంటుంది పై లేయర్ అనేది. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఒక స్పూన్ దాకా నెయ్యిని కానీ నూనెని కానీ వేసేసుకొని ఇదంతా పిండిలో బాగా కలిసేలాగా కలపండి. ఈ విధంగా పిండికి మొత్తం ఆయిల్ అంటేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ చపాతీ పిండిలాగా ముద్దగా తడుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేయకండి, కొద్ది కొద్దిగా వేసుకోండి. పిండి అనేది రెగ్యులర్గా మనం చపాతీకి ఎలా అయితే పిండి ముద్దను తయారు చేసుకుంటామో ఆ విధంగా ఉండాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదు. ఈ విధంగా తడుపుకున్నాక ఇప్పుడు చేత్తో పది నిమిషాల పాటు మెత్తగా చేసుకోవాలి. అప్పుడే మనకి పై లేయర్ అనేది మంచిగా పొంగుతూ బాగా వస్తుంది. తర్వాత కొద్దిగా పిండి ముద్దకు ఆయిల్ని అప్లై చేసేసుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకోండి. అప్పుడు పిండి అనేది మనకి బాగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. రెగ్యులర్గా పోపుకు వేసుకుంటాం కదండి, అంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ జీలకర్రని, ఒక స్పూన్ ఆవాల్ని వేసుకొని ఇవి బాగా చిరపరలాడుతున్నప్పుడు ఐదు వెల్లుల్లి రెబ్బల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ అల్లంని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇవంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని చిన్నగా తరిగి వేసుకోండి. తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని కూడా చిన్నగా తరిగి వేసేసుకొని ఇదంతా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా ఉండాలి. మంచిగా రంగు మారిపోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడికించి మనం మెత్తగా చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఆలుని ఉడికించుకొని తొక్క తీసి ఇలా స్మాష్ చేసేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఒక రెండు మూడు ఆలు తీసుకున్నామంటే సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్, చిటికెడు పసుపు, ఒక స్పూన్ చిల్లీ పౌడరు, ఒక స్పూన్ దాకా గరం మసాలా, ఒక స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ ఆలు మిశ్రమంలో కలిసేలాగా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇలా మొత్తం అంతా కూడా ఈ ఆలు మిశ్రమంలో కలిసిపోయేదాకా వేయించుకుంటూ, అలాగే ఎక్కడైనా ఆలు కూడా ఉంటే స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా వేసేసుకొని ఈ బంగాళదుంప మిశ్రమంలో ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బంగాళదుంపలు కూడా అక్కడక్కడ మనకి లేకుండా స్మాష్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఒకవేళ మీకు బంగాళదుంపలు అలాగే ఉన్నాయి అనిపిస్తే స్మాషర్తో కాస్త మెత్తగా తయారు చేసేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి చల్లారనివ్వండి. చూడండి, ఈలోపు మనకి ఈ చపాతీ ముద్ద కూడా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా డివైడ్ చేసేసుకొని అన్నీ కూడా రౌండ్ షేప్లో చేసి పక్కన పెట్టేసేసుకోండి. రెగ్యులర్గా మనం పూరికి ఎంత సైజులో అయితే ఉండను తీసుకుంటామో ఆ సైజులో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్నగా తరిగిన కొత్తిమీర తరుగును కొద్దిగా వేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చపాతీ ఉండను పెట్టేసేసి నేను వీడియోలో చూపించిన విధంగా రేకును ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలానే మందంగా ఉండకూడదు. మనం పూరికి రెగ్యులర్గా ఎలా అయితే తయారు చేసుకుంటామో ఆ విధంగా ఉంటే సరిపోతుంది. మిడిల్లో రెండు స్పూన్ల దాకా ఆలు మిశ్రమాన్ని పెట్టేసేసి నేను వీడియోలో చూపించిన విధంగా సగానికి మడిచి ఇదంతా చివర్లు అతుక్కునేలాగా గట్టిగా ప్రెస్ చేయాలి. మనం ఆయిల్లో వేసినప్పుడు కూడా ఇవి విడిపోకుండా ఉండాలంటే వేళ్ళ సహాయంతో గట్టిగా వత్తాలి. తర్వాత ఫోర్క్తో ఇలా డిజైన్ చేసుకున్నాం అనుకోండి, చూడడానికి బాగుంటుంది. అలాగే మనం నూనెలో వేసి ఫ్రై చేసుకున్నప్పుడు ఇవి రెండు కూడా విడిపోకుండా ఉంటాయి. అందుకని ఇలా అన్ని తయారు చేసేసుకోండి. ఇలా మొత్తం అన్ని తయారు చేసి ఒక ప్లేట్లోకి పెట్టేసేసుకోండి. మీకు ఇలా కొత్తిమీర వద్దు, మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు అంత ఆయిల్లో పడిపోతుంది అని అనుకుంటే ఇలా ప్లెయిన్గా కూడా మీరు ఒత్తేసేసి వీటిని తయారు చేసేసుకోవచ్చు. ఇలా మిడిల్లో ఆలు మిశ్రమాన్ని ఒక స్పూను లేదా రెండు స్పూన్లు పెట్టేసేసి వీడియోలో చూపించిన విధంగా సగానికి రేకును మడిచి ఇలా వేళ్ళ సహాయంతో రెండు చివర్లను కలపాలి. మనం మామూలుగా స్వీట్ కజ్జికాయలు చేస్తూ ఉంటాం కదండి, పుట్నాల పప్పుతో, వేరుశనగ పప్పుతో లేదా డ్రై ఫ్రూట్స్తో అలా అన్నమాట. ఏ విధంగా అయితే మనం కజ్జికాయలు తయారు చేసుకుంటామో అదే విధంగా ఈ ఆలు మిశ్రమాన్ని మిడిల్లో స్టాప్ చేసేసుకొని కజ్జికాయలాగా తయారు చేసేసుకోవడమే. ఇలా ఫోక్తో డిజైన్ చేసుకున్నామంటే చూడడానికి బాగుంటుంది. అలాగే నూనెలో వేసి ఫ్రై చేసుకునేటప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఇలా మొత్తం అన్ని తయారు చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడెక్కాక మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఆయిల్కి సరిపడా వీటిని వేసేసుకొని ఐదు నిమిషాల పాటు అలాగే ఉండనివ్వాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్కటి మరో సైడ్కి టర్న్ చేసేసుకుంటూ వీటిని మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ కొన్ని నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. అటు ఐదు నిమిషాలు, ఇటు ఐదు నిమిషాలు, ఇలా ఒక ఇరవై నిమిషాల పాటు టైం పడుతుంది మనకి ఇవి ఫ్రై అవ్వడానికి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోకి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసేసుకోండి. అప్పుడే పై లేయర్ అనేది మనకి క్రిస్పీగా వచ్చేస్తుంది. మనం మంట హై ఫ్లేమ్లో పెట్టేసామంటే రంగు మారిపోతుంది తప్ప పై లేయర్ అనేది క్రిస్పీగా రాదు, సాఫ్ట్గా ఉంటుంది. అలా కాకుండా మనకి బాగా క్రిస్పీగా రావాలంటే మాత్రం మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని దాదాపు పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, మంచి రంగు వచ్చాయి కదా. చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది ఇవి ఎంత క్రిస్పీగా ఉంటాయో. ఇలా పై లేయర్ అనేది లైట్ గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడు మనకి మంచిగా ఫ్రై అయిపోయినట్టు. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా ఈ టిష్యూ పేపర్ అనేది పీల్ చేసుకుంటుంది. చూసారా ఎంత సింపుల్గా స్నాక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన ఇంట్లో కప్పు గోధుమ పిండి ఉంటే చాలు, ఈ స్నాక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఆలూనే కాకుండా ఇందులోకి క్యారెట్ తురుమును, ఉల్లిపాయ తురుమును కూడా స్టఫింగ్గా పెట్టేసేసి మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ అండి. సమోసా చేసుకోవాలంటే కాస్త టైం పడుతుంది, మంచి షేప్లో రావాలి, లేయర్ లేయర్లు అన్నీ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడు సమోసా అనేది మంచిగా ఉంటుంది. కానీ ఇది చేసుకోవడం చాలా ఈజీ. చూసారుగా ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనకి టైం అనేది ఒక ఇరవై నిమిషాలు లేదా ముప్పై నిమిషాలు ఉంటే చాలు, ఈ స్నాక్ని మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.